ప్రియ శ్రోతలారా నేను హైమావతి శ్రవణానంద కథల్లో భాగంగా ఈరోజు నేను వినిపిస్తున్న కథ పలుకే బంగారమాయనా అప్పరాజు నాగజ్యోతి గారి రచన నాన్న నువ్వు కొనే ప్రతి వస్తువు నానమ్మ కోసమేనా కొత్త ఏసీని అమ్మగదిలో బిగించమంటూ నేను పనివాళ్లతో చెప్తుంటే మా అబ్బాయి శైలేష్ తన అయిష్టతిని బాహటంగా ప్రదర్శించేసి విసురుగా బయటికి వెళ్ళిపోయాడు కొడుకు మాటలు బిగ్గరగా వినిపిస్తుంటే వంటింట్లో నుండి హాల్లోకి వచ్చిన కోమలతో పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఎంత పెడసరంగా మాట్లాడుతున్నాడో చూడు అన్నాను నేను కోపంగా వాడన్న దాంట్లోనూ నిజముంది కదండి ఆరు నెలల క్రితం ప్లాస్మా టీవీ కొంటున్నారని చెప్పగానే ఫ్రెండ్స్తో కలిసి సరదాగా అందులో క్రికెట్ మ్యాచ్లు చూడొచ్చని వాడు ఆశపడ్డాడు తీరా చూస్తే మా అమ్మకి చత్వారం ఉంది పెద్ద స్క్రీన్ పైన బొమ్మలు బాగా కనపడతాయి అంటూ దాన్ని కాస్త తీసుకెళ్ళి అత్తయ్య గారి గదిలో పెట్టించారు ఇలా ప్రతి విషయంలో ప్రథమ తాంబూలాన్ని మీ అమ్మగారికి అందిస్తుంటే ఇంట్లో మిగతా వాళ్ళకి మండదా మరి ఓ పక్కన కొడుకును సమర్థిస్తూనే పనిలో పనిగా తన అక్కసుని వెల్లడించింది మా ఆవిడ నా చిన్నతనాన్నే నాన్న చనిపోతే ఎన్నో ప్రయాసాలకు వచ్చి పెంచి పెద్ద చేసిన మా అమ్మకి ఈ మాత్రమైన సౌకర్యాలని కల్పించడం కొడుకుగా నా విధి అది మాత్రమే కాదు కోమలి అమ్మ గదిలోనే అన్ని ఏర్పాట్లు ఉంటే అమ్మకిక గది దాటి బయటకొచ్చే అవసరం ఉండదు దాంతో ఆవిడ ప్రాణానికి హాయిగా ఉంటుంది నీకు వెసులుబాటుగా ఉంటుంది చీటికి మాటికి అమ్మ హాల్లో తచ్చాడుతూ ఉంటే నీ ప్రైవసీకి ఇబ్బంది కలిగిందని చిరుపుర్రులాడుతూ కంప్లైంట్లు చేసేది నువ్వేగా కాదంటావా ఆ మాట నిజమేలేండి అత్తయ్య గారు హాల్లోకి వచ్చి ప్రతి విషయాన్ని ఆరాలు తీస్తుంటే నాకు మహా చిరాకు వచ్చేస్తుంది పోనే ఆవిడ అంతటితో ఆగినా సర్దుకుందును కానీ అక్కడే సోఫాలో కూర్చొని నా కోసం వచ్చే ఫ్రెండ్స్ అందరితోనూ కాని పెట్టుకుంటారు ఇంకా మన రిషిగాడు కనిపించడం ఆలస్యం వాడి చెవిలో జోరీగలాగా దూరి ఏవో నీతి బోధలు చెప్తూనే ఉంటారు అవన్నీ వాడికి నచ్చవు అలాగని పెద్దావిడని ఏమీ అనలేక నా మీద ఎగుడతాడు ఈ గోలంతా పడే కంటే మీరన్నట్టుగా ఆవిడకి గదిలోనే అన్ని ఏర్పాట్లు చేయడమే ఉత్తమం అయినా మీ చాదస్తమే గాని అత్తయ్య గారి కోసం మీరు ఎన్ని చేస్తున్నా నాకైతే ఆవిడ మొహంలో ఏనాడు పిసరంతైనా సంతృప్తి కనిపించదు ఆవిడ నోటి నుండి మీ గురించిన ఒక్క చిన్న పొగడ్తా వినిపించదు పలుకే బంగారమాయన అన్నట్టు ఎప్పుడూ మూతి బిగించుకునే కూర్చుంటారు తను చెప్పవలసింది చెప్పేసి తిరిగి వంటింట్లోకి వెళ్ళిపోయింది కోమలి అమ్మ గురించి చివర్లో తనన్న మాటలు నాకు అప్రియంగా అనిపించినా ఆ క్షణాన వాటిని నేనంతగా పట్టించుకోలేదు అయితే ఏసీ ఫిట్ చేయడం పూర్తయ్యాక అమ్మ గదిలోకి వెళ్ళి రిమోట్తో టెంపరేచర్ సెట్ చేసి మలయమారుతంలా వీచిన చల్లగాలిని ఆస్వాదిస్తూ అమ్మ ఏసీ బాగా పనిచేస్తుంది కదూ అన్న నా మాటలకి అవునన్నట్టుగా కేవలం తలాడించి ఊరుకున్న అమ్మ మోములో నేనాశించిన ఆనందం కనిపించినప్పుడు మాత్రం అమ్మ గురించి కోమలి చేసిన వ్యాఖ్యానంలో నిజం లేకపోలేదనిపించింది ఆ తర్వాత మాట్లాడేందుకు ఇంకా ఏమీ లేదన్నట్టుగా నిర్లిప్తంగా టేబుల్ పైనున్న భగవద్గీతని అందుకుంటున్న అమ్మతో సంభాషణని పొడిగించడం ఇబ్బందిగా తోచి అక్కడి నుండి బయటకొచ్చేసి హాల్లో సోఫాలో కూర్చున్నాను నేను హాల్లోకి రావడం చూసిన కోమలి ఏమండి మన ఇంటికి కొత్త ఏసీ వచ్చిన శుభ సందర్భంలో మీకు ఇష్టమైన గులాబ్జామ్ చేశాను తినండి అంటూ చేతికివ్వగా అందుకొని తినబోతూ అమ్మకిచ్చావా కోమలి అని అడిగాను ఆవిడకి పెట్టకపోతే మీరు ఊరుకుంటారా మహానుభావ ఆ గదిలోకి ముందుగా సప్లై చేశాకే మీకు ఇస్తున్నాను లేండి కాస్త కినుకుగా అంది కోమలి ఏ మాట కామట్టే చెప్పాలి అప్పుడప్పుడు కోమలి నాపైన అమ్మపైన చెణుకులని విసురుతుందే కానీ అమ్మకి ఏ విషయంలోనూ లోటు రానియదు అందుకే తనపైన అమితమైన ప్రేమ పొంగుకురాగా శిల్పారామం చూడాలని ఎప్పటి నుండో అడుగుతున్నావుగా త్వరగా తయారైరా వెళ్ళి వద్దాం అనగానే కోమలి మొహం వెయ్యి వాట్ల బల్బులా వెలిగిపోయింది ఇదిగో ఇప్పుడే చిటికలో వచ్చేస్తాను అంటూనే నా బొగ్గ పైన గట్టిగా ముద్దు పెట్టేసి లోనికి పరిగెత్తుంది తనంతే అల్ప సంతోషి చిన్న చిన్న వాటికే సంబరి పడిపోతుంది ఆ ఆనందాన్ని అప్పటికప్పుడే ఇలా ఏదో ఒక చర్య ద్వారా ప్రదర్శించేసి నా మనసును దోచుకుంటుంది అమ్మ కూడా ఎప్పుడూ అలా మౌనంగా ఏదో కోల్పోయిన దానిలా నిర్వేదంగా ఉండకపోతే అప్పుడప్పుడైనా కోమలిలాగా చక్కగా తన సంతోషాన్ని మాటల్లోనో చేతల్లోనో వ్యక్తం చేస్తే బాగుండును కదా శిల్పారాముల్లో చూడవలసినవన్నీ చూసేసి ఇంటికి బయలుదేరుతుండగా హఠాత్తుగా వెనుక నుండి నా భుజం మీద చేయి పడటంతో ఉలిక్కిపడి చూస్తే అక్కడ నా చిన్ననాటి స్నేహితుడు కనిపించాడు అరే కిరీటి నువ్వేమిట్రా ఇక్కడ అంటూనే ఆనందంగా వాడిని కౌగిలించుకున్నాను చెన్నై నుండి ట్రాన్స్ఫర్ మీద ఇక్కడికి వచ్చి రెండు నెలలు అయింది సాయి ఆఫీస్ పనుల్లో బిజీగా ఉండటం వల్ల ఇంతదాకా నిన్ను కలవలేకపోయాను వీలు చూసుకొని మీ ఇంటికి రావాలనే అనుకుంటున్నాను ఇంతలో ఇలా కలిసాం అన్నట్లు మా ఇల్లు ఇక్కడికి దగ్గరలోనే ఉంది నాతో పాటు మా ఇంటికి రండి అమ్మ ఎప్పుడూ మిమ్మల్ని గుర్తు చేసుకుంటూనే ఉంటుంది అన్నాడు కిరీటి అలాగేరా అంటూనే కోమలి వైపు తిరిగి కోమలి వీడు నా ఫ్రెండ్ కిరీటి మేము తణుకులో ఉన్నప్పుడు మావి పక్కపక్క ఇల్లు వీడు నేను అక్కడ ఆరేళ్ళు కలిసి చదువుకున్నాం తను మన పెళ్ళికి కూడా వచ్చాడు అంటూ పరిచయం చేశాను ఆ తర్వాత కిరీటితో కలిసి వాళ్ళ ఇంటికి బయలుదేరాము చెప్పులని ఓ వారగా వదిలి హాల్లోకి అడుగుపెట్టగానే అక్కడ సోఫాలో కూర్చున్న యశోద పిన్నిని వెంటనే గుర్తుపెట్టాను అమ్మా ఎవరొచ్చారో చూడు అన్న కిరీటి మాటలకు కళ్ళజోడు సరిచేసుకొని నా మొహంలోనికి రెండు క్షణాల పాటు తేరిపారా చూశాక ఎవరిది సాయిరాం కదూ చన్నాళ్ళకి కనిపించావు బాగున్నావా బాబు ఇందిరక్క ఎలా ఉంది అంటూ ఆప్యాయంగా పలకరించింది యశోదపిన్ని అందరం బాగున్నాం పిన్ని నువ్వెలా ఉన్నావు నాకేం నిక్షేపంలా ఉన్నాను బంగారం లాంటి కొడుకు నెత్తిన పెట్టుకొని చూసుకునే కోడలు పిల్ల ముద్దుల మూటలు గట్టే మనవరాలు అంటూ నిండుగా చెప్పిన పిన్ని కళ్ళల్లో కనిపించిన సంతృప్తికి నాకు చాలా సంతోషం వేసింది అమ్మ కళ్ళలో ఇటువంటి ఆనందం ఎందుకు కానరాదో కాసేపు ముగ్గురం కలిసి తణుకులో జ్ఞాపకాలను నెమరు వేసుకుంటుంటే కోమలి శ్రోతలా వింటూ కూర్చుంది ఇంతలో సడన్గా ఏదో గుర్తుకురాగా ఏరా కిరీటి ఈవేళ శిల్పారామం మేనేజర్ను కలవాలన్నావుగా కలిశావా అన్న పిన్ని ప్రశ్నకి ఆ పని పూర్తి చేసుకుని తిరిగొస్తుంటే అనుకోకుండా అక్కడ మన సాయి కనిపించాడమ్మా అని చెప్పాడు కిరీటి ఆ తల్లి కొడుకుల సంభాషణ నాలో ఆశ్చర్యాన్ని నింపింది కిరీటి తన ఆఫీస్కి సంబంధించిన విషయాలను కూడా తల్లితో చెప్పుకోవడం చిత్రంగా అనిపించింది నా మటుకు నేను అమ్మతో ఇలాంటివి పెద్దగా మాట్లాడను అడపాదడపా ఆఫీస్ విషయాలు ఇంట్లో పంచుకున్నా అది కోమలితోనే అయినా ఒక తరం వెనుక మనిషి అయిన అమ్మకి నా ఆఫీసు విశేషాలు చెప్తే మాత్రం అర్థమవుతాయా పాడా ఇంతలో బయట నుండి లోనికి వచ్చిన వ్యక్తిని భాగ్యలక్ష్మి నా భార్య అని పరిచయం చేస్తూనే ఆమె చేతుల్లో నుండి కూరగాయల సంచుల్ని అందుకొని వంటింట్లో పెట్టి వచ్చాడు కిరీటి సోఫాలో యశోద పిన్ని పక్కనే కూర్చొని కొంగుతో పైన చెమటను తుడుచుకుంటూ అత్తయ్య ఈవేళ మార్కెట్లో మీ అబ్బాయికి ఇష్టమైన చింతచిగురు దొరికింది అలాగే మీకిష్టమైన బొమ్మిడాయిలు దొరికాయి ఈ రాత్రికి వంట ఏం చేయమంటారు అని భాగ్యలక్ష్మి అడుగుతుంటే బాగా అలసిపోయినట్టున్నావు ఇవాళ్ళకి నువ్వు రెస్ట్ తీసుకోమ్మా నేను ఇందాకే టొమాటో పచ్చడి చేసి వంకాయ కూరలోకి మసాలా కూడా రెడీ చేశాను అన్నము కూర అరగంటలో అయిపోతాయి అని చెప్తూ సాయి మీరు ఈవేళ ఇక్కడే భోజనం చేయండి నీకు టమాటో పచ్చడి చాలా ఇష్టం కదా అంది యశోదా పిన్ని నా ఇష్టాలు నీకెంత బాగా గుర్తున్నాయి పిన్ని అంటూ ఆశ్చర్యపోతూనే ఇప్పుడు భోజనాలు అవి వద్దు ఆలస్యమవుతుంది ఇంట్లో అమ్మ ఒక్కతే ఉంది మరోసారి తీరిగ్గా వస్తాము అన్నాను అయ్యో అమ్మని ఇంట్లో ఒంటరిగా వదిలివచ్చావా అయితే త్వరగా బయలుదేరుసాయి నిన్ను విడిచిపెట్టి ఉండటం అంటే ఇందిరకకి ఎంత నరకమో నాకు బాగా తెలుసు అప్పట్లో మన కాంపౌండ్లో ఆడవాళ్లమంతా కలిసి అడపాదడప సినిమాకు షాపింగ్కు ప్రోగ్రామ్ చేస్తే మా సాయి ఇంటికి నేను ఇంట్లో ఉండకపోతే వాడు బెంగెట్టుకుంటాడు వాడు లేకుండా నాకు ఎక్కడికి వెళ్ళబుద్దేదు అంటూ ఇల్లు కదిలేదు కాదు మీ అమ్మ ఎప్పుడైనా పొరపాటున వచ్చినా ముళ్ళపైన ఉన్నట్టుగా ఉండి కాసేపటికే ఇంకా మా సాయి ఇంటికి వచ్చే టైం ఏంది అంటూ ఉరుకుల పరుగుల మీద వెళ్ళిపోతుండేది దాని పంచప్రాణాలు నువ్వేరా నువ్వు మీ అమ్మ కళ్ళెదుట మసులుతూ నాలుగు మాటలు దాంతో నవ్వుతూ మాట్లాడితే చాలు దాని మనసు పొంగిపోతుంది మీరు ఇంటి నుండి బయలుదేరి ఎంతసేపు అయిందో ఏమో త్వరగా వెళ్ళు బాబు అయినా అమ్మని కూడా తీసుకొచ్చుంటే బాగుండేది కదరా తను కదల్లేని పరిస్థితుల్లో కానీ లేదు కదా అంటూ ఆందోళన పడింది యశోదపిన్ని పిన్ని మాటలు నాలో నిద్రాణమైన బాల్య జ్ఞాపకాలని తట్టి లేపాయి నిజమే నా చిన్నతనంలో నేను ప్రతిదీ అమ్మతోనే పంచుకునేవాడిని స్కూల్ నుండి నేను ఇంటికి తిరిగి వచ్చే వేళకి అమ్మ ఇంట్లో ఉండకపోతే నాకు అస్సలు తోచేది కాదు ఏ రోజు ఈవేళ ఎలా గడిచిందో పూస గుచ్చినట్టుగా వివరంగా అమ్మతో చెప్పుకోకుంటే నాకు పిచ్చెక్కినట్టుగా ఉండేది ఆ మాటకొస్తే నేను ఉద్యోగంలో చేరిన మొదట్లో కూడా ఆఫీసు కబుర్లని అమ్మతోనే పంచుకునేవాణ్ణి అదేమిటో మరి కోమలతో పెళ్ళయ్యాక నా అలవాట్లన్నీ మారిపోయాయి కోమలి తల్లిదండ్రులు బంధువర్గము ఇదే ఊళ్ళో ఉంటారు తనకి స్నేహితురాళ్ళు కూడా ఎక్కువే పెళ్ళైన మొదట్లో తరచుగా వాళ్ళ ఇండ్లకి మేము వెళ్ళడం లేదా వాళ్ళని మా ఇంటికి భోజనాలకు పిలవడం జరుగుతుండేది రెండు మూడు రోజులు వరుసగా ఏవైనా హాలిడేస్ కలిసి వస్తే అందరం కలిసి పిక్నిక్లకి టూర్లకి వెళ్తుండేవాళ్ళం అమ్మని మాతో రమ్మంటే తను పెద్దగా ఇంట్రెస్ట్ చూపించేది కాదు నేను బలవంతం చేయబోతే పెద్దవారు ఆవిడని ఇబ్బంది పెట్టడం దేనికి ఆవిడకి ఎలా ఇష్టమో అలానే ఉండనివ్వండి అనేది కోమలి అలా వివాహం తర్వాత కోమలితో నా బంధం బలపడి నా మనసుని తలపులని తనతో పంచుకోవడం మొదలెట్టగానే నాకు తెలియకుండానే అమ్మకి నాకు మధ్యన దూరం పెరిగిపోయి మాటలు తగ్గిపోయాయి భోజనం చేశావా మందులు వేసుకున్నావా లాంటి పొడి పొడి మాటలే తప్ప అమ్మతో నేను నూరారా కబుర్లు చెప్పి ఎన్నాళ్ళు నేను నేనలా ఆలోచనల్లో ఉండగానే చూడు నానమ్మ అమ్మ నన్ను ఐస్ క్రీమ్ తినివ్వడం లేదు అంటూ తల్లిపైన ఫిర్యాదుతో నానమ్మ పక్కనే వచ్చి కూర్చుంది కిరీటీ కూతురు మరే ఐస్ క్రీమ్ తింటే నీకు రొంప చేసి జ్వరం వచ్చేస్తుందేమోనని అమ్మ భయం తల్లి నాలుగు రోజులు ఆగితే స్కూల్లో పరీక్షలైపోయి సెలవులు ఇస్తారుగా అప్పుడు మనమిద్దరం కలిసి కథలు చెప్పుకుంటూ బోర్డెని ఐస్ క్రీంలు తిందాం సరేనా బుజ్జి తల్లి అంటూ యశోద పిన్ని తన మనవరాలికి నచ్చజెప్తుంటే చూడముచ్చటగా ఉంది మా శైలేష్కి మా అమ్మ దగ్గర ఇటువంటి చనువు లేనేలేదు అయినా కన్న కొడుకుని నేనే అమ్మకి మానసికంగా దూరం జరిగిపోయాక ఇంకా నా భార్య బిడ్డల విషయం చెప్పేదేముంది నానమ్మ అంటూ చిన్నతనంలో అమ్మ వద్దకి శైలేష్ పరిగెత్తబోతుంటే ష్ నానమ్మని డిస్టర్బ్ చేయకు అంటూ కోమలి వాడిని వారిస్తూ వెనక్కి లాగేది అది చూసి మా అమ్మకి శ్రమ కలగనీయకుండా కోమలి చక్కగా చూసుకుంటుంది అనుకుని సంతోషించానే తప్ప దాని ఫలితంగా నానమ్మ వద్ద మనవడికి చనువు లేకుండా పోతుందని ఆలోచించలేకపోయాను కిరీటి ఇంటి వాతావరణానికి మా ఇంటి పద్ధతులకు నడుమ ఉన్న అంతరం ఇప్పుడు నాకు స్పష్టంగా తెలుస్తోంది అమ్మ కళ్ళల్లో కాంతి లోపించడానికి ఆమె మౌనానికి గల కారణం లీలగా బోధపడుతోంది పిన్ని మీరంతా ఈ ఆదివారం వీలు చేసుకుని లంచ్కి మా ఇంటికి వచ్చేయండి మిమ్మల్ని అందరినీ చూసి అమ్మ చాలా సంతోషిస్తుంది అని చెప్పి ఆ తర్వాత కోమలితో కలిసి బయటకు వచ్చేస్తుంటే మాతో పాటు తను గేటు దాకా వచ్చాడు కిరీటి కిరీటి నువ్వు పిన్నిని చూసుకుంటున్న తీరు అభినందనీయం పిన్ని కళ్ళల్లో కనిపించే మెరుపే దానికి సాక్ష్యం అంటూ వాడిని మనస్ఫూర్తిగా అభినందించాను భలేవాడీ సాయి అమ్మని సంతోషపెట్టేందుకు నేను ప్రత్యేకంగా చేస్తున్నదేమీ లేదు నా ఎరుకలో చాలామంది వాళ్ళ తల్లిదండ్రుల కోసం అన్ని వసతులతో కూడిన ప్రత్యేకమైన గదులను ఏర్పాటు చేయడం నాకు తెలుసు నా ఆర్థిక పరిస్థితి దృష్ట్యా నేను అమ్మ కోసం అలాంటి సౌకర్యాలు ఏవి అమర్చలేకపోయానన్న విషయం నన్ను ఎప్పుడూ బాధిస్తూనే ఉంటుంది అదే మాట అమ్మతో అంటే అందరు కొడుకుల్లా నువ్వు నీ ఇంట్లో ప్రత్యేకమైన గదిని ఇవ్వకపోతే ఏమిటి నీ గుండెల్లో నాకు ప్రత్యేకమైన చోటునిచ్చావు అది చాలదు ఈ అమ్మకి కృష్ణ రామ అంటూ ఇంట్లో ఓ మూలన పడుండే ముసలమ్మతో మాటలేమిటిలే అనుకోకుండా ప్రతిరోజు వీలు చేసుకొని నా దగ్గర కూర్చొని నీ కష్టం సుఖం చెప్పుకుంటావు నా సలహాలు అడుగుతావు నేను నోరు తెరిచి చెప్పకుండానే నా అవసరాలు తెలుసుకుంటావు అడ్డాలనాడు బిడ్డలు కానీ గడ్డాలనాడ అన్నట్లు కాకుండా ఇప్పటికీ చిన్ననాటి కిరీటిలాగే నాతో మసులుకుంటావు ఏ తల్లికైనా ఇంతకంటే కావలసింది ఏముంటుందిరా అంటుంది అమ్మ నిజమే కదా సాయి ఇంట్లో పెద్దవాళ్ల ఉనికిని గుర్తించి నోరారా పలకరిస్తే చాలు పొంగిపోతారు అనుభవంతో వాళ్ళకు తోచిన సలహా ఇస్తారు వాళ్ళ పెద్దరికానికి మనం పిసరంత ఇస్తే దాన్నే వాళ్ళు కొండంత పెన్నిదిగా భావిస్తారు కొత్తగా మన జీవితంలోకి అడుగుపెట్టిన భార్యా బిడ్డల మోజుల్లో పడి పెద్దవాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా మన కుటుంబంలో సభ్యులుగా వాళ్ళని కలుపుకుపోవడాన్ని మించి వాళ్ళు కోరుకునేది ఏముంటుంది సాయి నా అదృష్టం కొద్దీ నా భార్యకి పెద్దల పట్ల గౌరవం ఉంది అందుకే అమ్మతో కోడల్లా కాకుండా కూతుర్లా మసులుకుంటుంది కిరీటి మాటలు నా మనసుని చెల్లుమని తాగాయి అమ్మ విషయంలో నేను చేస్తున్న అపరాధం ఏమిటో నాకిప్పుడు పూర్తిగా అర్థమైంది చిన్నతనం నుండి నన్ను వృద్ధిలోనికి తీసుకురావడమే ధ్యేయంగా బతికిన అమ్మకు నా ఇంట్లో సకల సదుపాయాలతో ఒక గదిని ఏర్పాటు చేయడంతోటే నా బాధ్యత పూర్తయిందని భావించడం ఎంత అవివేకం యశోద పిన్నికి మళ్ళీ హాల్లో నిండుగా కూర్చొని ఇంట్లో అన్నింటా తానే ఉండవలసిన అమ్మని ఒక గదికే పరిమితం అంటే ఆకాశంలో హాయిగా విహరించే పక్షిని పంజరంలో బంధించినట్లేగా స్వేచ్ఛను హరించేసి పంజరాన్ని బంగారంతో చేసిన అది పక్షికి ఆనందాన్ని ఇవ్వదన్న చిన్న విషయం ఇంతకాలంగా నా మనసుకెందుకు తోచలేదు అందరితో కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ టీవీలో సినిమాని చూడడంలో ఉన్న ఆనందానికి అమ్మని దూరం చేసేసి అమ్మ నీ గదిలో పెద్ద టీవీ పెట్టాను ఇప్పుడు నీకు బొమ్మ స్పష్టంగా కనబడుతోంది కదా అని అడగడం ఎంత హాస్యాస్పదం నిజమే కిరీటి చెప్పినట్టుగా అమ్మని ప్రత్యేక అతిథిలా కాకుండా కుటుంబంలో భాగంగానే చూసుకోవాలి ఏ తల్లైనా కోరుకునేది అదే అలా కాకుండా నేను కేవలం ఆధునిక సౌకర్యాలన్నీ అమర్చేసి సరదాలని సంతోషాలని తమ సమయాన్ని భార్యాబిడ్డలతోనే పంచుకునే నాలాంటి కొడుకు సమక్షం ఏ తల్లికి మాత్రం సంతృప్తినిస్తుంది డబ్బుతో లభించే సౌకర్యాలే మనిషికి సంతోషాన్ని ఇచ్చేటట్టయితే ఈ భూమి మీద సంపన్నుల తల్లిదండ్రులంతా చాలా సంతోషంగా ఉండాలి విదేశాల్లో స్థిరపడి అక్కడ సంపాదించిన డాలర్లతో ఇక్కడ సకల సౌకర్యాలని అమర్చిపెట్టిన పిల్లల తల్లిదండ్రులు మరింత ఆనందంగా ఉండాలి కానీ వాళ్ళెవరూ అలా ఉండటం లేదే సౌకర్యాల ద్వారా కలిగే హాయి కేవలం మేనునే తప్ప మనసుని తాకదు ఎన్నాళ్ళ నుండో నన్ను వేధిస్తున్న అమ్మ ఎందుకు సంతృప్తిగా ఉండడం లేదు అన్న ప్రశ్నకి సమాధానం ఈవేళ దొరికింది బుద్ధుడికి బోధివృక్షం క్రింద జ్ఞానోదయం జరిగినట్టుగా కిరీటి ఇంట్లో నా జ్ఞాననేత్రాలు తెరుచుకున్నాయి ఇకపై అమ్మ కళ్ళలో వెలుగుని ఆమె గుండెల్లో సంతృప్తిని ఎలా నింపాలో అర్థమవగా ద్విగుణీకృతమైన ఉత్సాహంతో వడివడిగా ఇంటివైపు అడుగులు వేశాను ఇంటికి చేరుకున్న వెంటనే అమ్మ గదిలోకి వెళ్ళి అమ్మ భుజాల చుట్టూ చేతులు వేసి హాల్లోకి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి పక్కనే కూర్చొని అమ్మ ఈవేళ యశోద పిన్ని కిరీటీ కలిశారు అంటూ అక్కడి కబుర్లని ఒక్కటొక్కటే పూసగుచ్చినట్టుగా వివరిస్తుంటే మెరుస్తున్న కళ్ళతో నా వైపే చూస్తున్న అమ్మ ముఖంలో అద్వితీయమైన సంతృప్తి నాలోనూ అదే ఆనందం పొంగిపరలగా నాకు తెలియకుండానే చిన్ననాటి సాయినైపోయి అమ్మఒళ్ళో తలపెట్టుకున్నాను పోగొట్టుకున్న పెన్నిది తిరిగి పొందిన అనుభూతితో నా మనసంతా నిండిపోయింది శ్రోతలారా ఈ కథ నచ్చితే లైక్ కొట్టండి షేర్ చేయండి మొత్తం మీద నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నా యొక్క ఉచ్చారణలో తప్పులు ఉంటే క్షమించండి ధన్యవాదాలు